మా అన్నగారు ప్రముఖ సినీ దర్శకులు శంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సమాజంలో అనేక గొప్ప గొప్ప చిత్రాలు, ఎన్కౌంటర్, జయం మందేరా, జైబోలో తెలంగాణ అంటే శ్రీరాములయ్య, అనేక గొప్ప గొప్ప సమాజానికి స్ఫూర్తినిచ్చేటువంటి అనేక చిత్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్, ఈనాటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో గొప్పగా సినిమాలు నిర్మించినటువంటి మా పెద్దన్న గారు శంకర్ గారు. నా ప్రొఫెషన్కి రిలేషన్ ఏంటంటే రోజు రాత్రి అర్ధరాత్రి ఇద్దరం వీడియో కాల్లో మాట్లాడుకోవటం. అర్ధరాత్రి వీడియో కాల్, ఏంది బాబు పరిస్థితి అని ఫోన్ చేసుకుంటాం. ఆ అన్న ఫోన్ చేస్తారు, అన్న ఇదన్నా ఇదన్నా. సో నేను సహజంగా ఏంటంటే కొన్ని విషయాల్లో కొంత ఉద్రేకానికి లోనవుతాననేది మా అన్న నమ్మకం. సహజంగా సమాజంలో ఉన్నటువంటి బహుజనులు ఉద్రేకానికి లోనవుతుంటారు, నీలో కూడా అవే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఉద్రేకాన్ని చల్లార్చడం, నన్ను ఎప్పటికప్పుడు న్యూట్రలైజ్ చేయటం, మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, మన మనసులో ఎప్పటికప్పుడు రేగేటువంటి భావాలను ఎలా అణుచుకోవాలి అని చెప్పడంలో మా అన్న శంకర్ గారు దిట్ట. అలా ఇప్పుడే కాదు, అనేక సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమ సమయం నుండి ఇప్పటి వరకు నిత్యం మేము టచ్లో ఉండేవాళ్ళం. అటువంటిది చాలా నన్ను ఎప్పటికప్పుడు నా ఉద్రేకాన్ని కొద్దిగా స్లో చేయటం విషయంలో, నాకు సలహాలు ఇవ్వటం విషయంలో, అలాగే సమాజంలో అనేక మంది గొప్ప వ్యక్తుల్ని ఎన్నో సంవత్సరాలుగా చూసినటువంటి వ్యక్తి. ఆనాటి వీరప్పను మొదలుకొని ఈనాటి ముఖ్యమంత్రుల వరకు శంకరన్న దగ్గరగా చూసినటువంటి వ్యక్తి. అనేక మంది కరుణానిధి వంటి గొప్ప గొప్ప వ్యక్తులతో కలిసి సినిమా స్టోరీలు డిస్కస్ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి వ్యక్తుల యొక్క లక్షణాలు, వ్యక్తులు ఏ విధంగా ఉంటారు, వారు ఏ విధంగా మన విషయంలో ప్రవర్తిస్తారు, మనం ఏ విధంగా ప్రవర్తించాలి అని ఆ వ్యక్తిత్వాలు తెలిసినటువంటి వ్యక్తి. కాబట్టి నన్ను అనేక సందర్భాల్లో ఇగో వీరి విషయంలో ఇలా ఉండు, వీరి విషయంలో ఇలా ఉండని ఎప్పుడు నన్ను జాగ్రత్త పరుస్తూ ఓ తమ్ముడికి సలహాలు ఇచ్చినట్టుగా ఇస్తూ నన్ను ముందుకు నడిపినటువంటి వ్యక్తి. సో అంతటి విశ్వాసాన్ని నా మీద ఉంచడమే కాకుండా నన్ను డైలీ వాచ్ చేసినటువంటి మా శంకరన్న కూడా చిరు సత్కారం చేయటం మా బాధ్యత.